నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. నిన్నటి వరకు బీజేపీ పైన తిట్ల పురాణం అందుకున్న బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఇప్పుడు ప్రధాని నరేంద్ర మోదీ స్నేహానికి నయా ప్లాన్ రచిస్తున్నట్టుగా తెలుస్తోంది. రాష్ట్రంలో అధికారం కోల్పోవడం, మరోవైపు కేంద్రంతో సఖ్యత లేకపోతే మొదటికే మోసం వస్తుందని కూడా భావించి ఫ్రెండ్లీ రిలేషన్ కోసం ప్రయత్నాలు మొదలుపెట్టినట్లు కూడా కొంత సమాచారం అందుతుంది. ఇందుకోసం పీఎం మోడీతో పాటు బీజేపీ జాతీయ అధ్యక్షుడు నడ్డా అపాయింట్మెంట్ కూడా ఇవాళ కేసీఆర్ అడిగినట్లు కూడా కొంత విశ్వసనీయ సమాచారం అందుతుంది. దీనిపై రెండు మూడు రోజుల్లో కూడా కొంత క్లారిటీ వచ్చే అవకాశం ఉందని కూడా కొంత తెలుస్తుంది. ఈ నెల ఇరవై రెండవ తేదీన తర్వాత కేసీఆర్ ఎప్పుడైనా ఢిల్లీ వెళ్ళబోతున్నట్లు కూడా తెలుస్తుంది. పార్లమెంట్ ఎన్నికలకు నోటిఫికేషన్ వెలువడనున్నటువంటి నేపథ్యంలో కేసీఆర్ టూర్ కొంత బీఆర్ఎస్లో తీవ్రమైనటువంటి చర్చనీయాంశంగా కూడా మారుతోంది. రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి ఐదున చిన్నజీయర్ స్వామి నిర్మించినటువంటి సమతామూర్తి విగ్రహ ఆవిష్కరణకు పీఎం మోడీ హాజరయ్యారు. అప్పటి నుంచి కేసీఆర్ డిఫెన్స్ పాటిస్తున్నట్టుగా ఖచ్చితంగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ అప్పటి నుంచే కొంత పాలిటిక్స్లో బీజేపీ పైన కొంత బీఆర్ఎస్ ఒక డిఫరెంట్ టర్నే తీసుకుంది. రాష్ట్రంలో రామగుండంలో ఎరువుల ఫ్యాక్టరీ, అట్లాగే బిజినెస్ స్కూల్, అట్లాగే వందే భారత్ ఎక్స్ప్రెస్ రైలు ప్రారంభం, ఇట్లా అనేక కార్యక్రమాలు. ఇలా ఏ ప్రోగ్రాం మోడీ ఆ ప్రోగ్రామ్స్కి వచ్చినా కూడా కేసీఆర్ స్వాగతం పలకలేదు. రెండేళ్లుగా ఆయన మోడీతో దూరంగానే ఉంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే వచ్చే లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ బీజేపీ మధ్య పొత్తు ఉంటుంది అనేది వాళ్ళ జోరుగా ప్రచారం సాగుతున్నటువంటి నేపథ్యంలో కొంతమంది బీఆర్ఎస్ సిట్టింగ్ ఎంపీలు కూడా పార్టీ మారేందుకు సంప్రదింపులు చేస్తున్నటువంటి నేపథ్యంలో ఇక ఈ క్రమంలోనే కొంత సిట్టింగ్ ఎంపీ వెంకటేష్ యాదవ్ తాజాగా హస్తం గూటికి చేరటం, ఇక రాష్ట్రంలో బీఆర్ఎస్కి వ్యతిరేక పవనాలు జోరుగా వీస్తున్నటువంటి క్రమంలో ఇక రామ మందిరం విషయంలో కూడా కొంత బీజేపీకి ప్రజల్లో కొంత సానుకూలత అంశంగా ఖచ్చితంగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. కొంత సానుకూల పవనాలు కూడా కొంత బీజేపీకి పాజిటివ్గానే వీస్తున్నటువంటి నేపథ్యం. ఈ క్రమంలోనే ఆ పార్టీతో పొత్తు పెట్టుకుంటే ఖచ్చితంగా గట్టెక్కొచ్చన్నది మాత్రం కేసీఆర్ ఇవాళ భావిస్తున్నట్టుగా ప్రచారం అయితే జరుగుతోంది. అందుకే ఆయన ఢిల్లీ వెళ్ళబోతున్నట్లు కూడా ప్రచారం జరుగుతుంది. ఒకవేళ పొత్తు కుదరకపోతే కనీసం బీఆర్ఎస్ బలహీనంగా ఉన్న లోక్సభ స్థానాల్లోనే బీజేపీకి పరోక్షంగా సహకారం అందిస్తామన్న హామీ ఏమన్నా ఇస్తారా అనేది కూడా కొంత చర్చనీయాంశం అవుతుంది. అయితే బీఆర్ఎస్తో ఎట్టి పరిస్థితుల్లో కూడా పొత్తు ఉండదని ఇప్పటికే బీజేపీ స్టేట్ లీడర్లు స్పష్టం చేస్తున్నారు. ఇక తెలంగాణలో బీఆర్ఎస్ పని అయిపోయింది, అన్ని లోక్సభ స్థానాల్లో కూడా పోటీ చేస్తామని పేర్కొంటున్నారు. మరోవైపు పొత్తు పైన జరుగుతున్నటువంటి ప్రచారాన్ని బీఆర్ఎస్ నేతలు ఒకరిద్దరు మినహా మిగతా అందరూ కూడా నోరు మాత్రం మెదపట్లేదు పొత్తు అంశంలో. అయితే పార్టీ అధినేత కేసీఆర్ ఏం నిర్ణయం తీసుకుంటారనేది మాత్రం ఇవాళ బీఆర్ఎస్ పార్టీ నేతలందరూ కూడా కొంత నిశితంగా గమనిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే కేసీఆర్ ఢిల్లీకి వెళ్ళి పొత్తు పైన చర్చిస్తారా లేదా, ఒకవేళ పొత్తు ఉంటే తమ పరిస్థితి ఏంటి అనేది కూడా ఇవాళ పార్టీ నేతల్లో కొంత ఆందోళనకరంగా మారినటువంటి నేపథ్యం. మరోవైపు రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ పని అయిపోయింది అనేది ఇవాళ చాలామంది బీజేపీ నేతలు ఎద్దేవా చేస్తారు. మరోవైపు కిషన్ రెడ్డి కూడా మాట్లాడుతూ పార్లమెంట్ ఎన్నికల్లో ఒక సీటు కూడా బీఆర్ఎస్ రాదని ఆయన షాకింగ్ కామెంట్స్ చేస్తున్నారు. అసెంబ్లీ ఎన్నికల ఫలితాల కంటే కూడా పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పెద్ద దెబ్బ తినబోతుందంటూ కూడా ఆయన జోస్యం చెప్తున్నారు. ఇక బీఆర్ఎస్ మునిగిపోయే నావా అని, సో ఇక మునిగిపోయిన నావతో తమకు పొత్తు ఎందుకు ఉంటుంది అంటూ కూడా ఇవాళ కిషన్ రెడ్డి ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి. ఎట్టి పరిస్థితుల్లో తాము బీఆర్ఎస్ తో కలవబోమంటూ కూడా స్పష్టం చేస్తున్నారు. ఇక తప్పకుండా పార్లమెంట్ ఎన్నికల్లో ఒంటరిగానే పోటీ చేస్తామనేది కూడా ఆయన స్వయంగా ప్రకటిస్తున్నారు. మరోవైపు నరేంద్ర మోడీ లాంటి సమర్థవంతమైనటువంటి నాయకత్వాన్ని దేశ ప్రజలు వదులుకోరని కూడా ఆయన చెప్తున్న ఈ పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ కనీసం మూడు వందల డెబ్బై పైచిలుకు స్థానాలు ఖచ్చితంగా గెలుచుకుంటుంది అనేది ఇవాళ కిషన్ రెడ్డి అంటున్నారు. సో ఇక మరోవైపు తీసుకుంటే బీజేపీ ఎంపీ లక్ష్మణ్ మాటలు వింటుంటే ఖచ్చితంగా బీఆర్ఎస్ బీజేపీల మధ్య పొత్తు ఉన్నట్లే తెలుస్తోంది అంటూ కూడా ఇవాళ అద్దంకి దయాకర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు చెప్తున్నారు. మరోవైపు అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ బీజేపీ ఈ సంబంధించినటువంటి ఎన్నికల్లో బీజేపీకి బీఆర్ఎస్ మద్దతు ఇచ్చేలాగానే కొంత వార్తలు వినిపిస్తూనే ఆ పార్టీల మధ్య అవగాహన కూడా ఉందంటూ కూడా ఆరోపిస్తారు. బీజేపీ బలంగా లేని చోట ప్రాంతీయ పార్టీల మద్దతు తీసుకోబోతోంది బీజేపీ అని కూడా తెలుస్తుందని కూడా ఆయన చెప్తున్నారు. ఇక అవినీతి కేసుల నుండి కూడా కాపాడుకునేందుకు వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీకి బీఆర్ఎస్ కొంత కృతజ్ఞత చూపుతుందంటూ కూడా ఎద్దేవా చేస్తున్నారు. అయితే కొంత పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో తెలంగాణలో బీజేపీ బీఆర్ఎస్ పొత్తు పెట్టుకొని ఎన్నికల బరిలో దిగబోతున్నాయంటూ కూడా కొంత జోరుగా ప్రచారం అయితే జరుగుతోంది. దీంతో ఇవాళ అధికార కాంగ్రెస్ పార్టీకి చెక్ పెట్టేందుకే బీఆర్ఎస్ సెంట్రల్లో కొంత పవర్లో ఉన్నటువంటి బీజేపీ గూటికి చేరాలని ప్రయత్నిస్తున్నట్టు కూడా కొంత పొలిటికల్ సర్కిల్స్లో ప్రచారం అయితే జరుగుతుంది. మొత్తం మీద ఇక కేసీఆర్ మోడీ డెసిషన్స్ మీద ఇవాళ పొత్తు అనే అంశం డిసైడ్ అయి ఉంటుంది. మరి అపాయింట్మెంట్ కనుక ఇస్తే కొంత ఖచ్చితంగా కేసీఆర్ పట్ల మోడీ సానుకూలంగా ఉన్నట్టే, తద్వారా ఖచ్చితంగా పొత్తులేకి వెళ్లే అవకాశాలు ఎక్కువ శాతం ఉంటాయి. For more videos please watch hashtag U.